హాయ్ హాయ్ అండి. మనం ఇప్పుడు జై జవాన్ కాలనీలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలోకి వెళుతున్నాం. శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి జరిగే కైంకర్యాలన్నింటినీ చూద్దామా?
సర్వం జగత్సంత్వయ ప్రత్యేతి త్వం భూమిరాపోనలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రజాతీతః త్వం దేహత్రజాతీతః త్వం కాలత్రజాతీతః త్వం మూలాధారే స్థితో నిత్యం త్వం శక్తిత్రజాత్మకః త్వాం యోగినో ధ్యాయంతే నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీన్ తదనంతరం అనుస్వారః పరధరः అర్థేందురజతం ధారేణ రుద్ధం ఏతద్బ్రహ్మస్వరూపం గకారః పూర్వరూపం గకారో మధ్యమరూపం అనుస్వారస్య అంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా పుంసిః సైషా గణేశ విద్యా గణకర్షిః యతృద్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
చూస్తున్నారు కదా, ముందుగా విఘ్ననాయకుడు వినాయకునికి శాస్త్రోక్తంగా అభిషేకం, షోడశోపచార పూజ జరిగాయి. ఆ తర్వాత అమ్మవారికి మంగళ స్నానం శ్రీ సూక్త విధానంలో చేశారు. తర్వాత అక్కడి కైంకర్యాలన్నీ చూసేందుకు చూసారా వీళ్ళంతా కూడా ఎలా క్యూలైన్లలో నిల్చుని ఉదయం ఏడు గంటలకే వందల కొలది బిందెలతో నీటిని తీసుకువచ్చారు. అమ్మవారికి మంగళస్నానం చేయించడం కోసం తమ వంతు బిందెలతో నీళ్లు తీసుకొచ్చి ఆ నీళ్లల్లో పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు ఇవన్నీ వేసి తీసుకువచ్చి అమ్మ స్నానానికి ఎదురు చూస్తూ నిలబడ్డారు. ఆ తర్వాత అమ్మవారి స్నానం కూడా చూసేద్దాం. చూడండి, అమ్మవారి మంగళ స్నానం కోసం వీరంతా తెచ్చిన బిందెలు ఎలా అలంకరించబడి తీసుకొచ్చారు. పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ వేసి చక్కగా వందల కొలది బిందెలు అమ్మవారి మంగళ స్నానం కోసం ఇలా ఎదురు చూస్తూ ఉన్నాయి. మనమందరం కూడా కనులారా వీక్షించి సంతృప్తిని పొందుదాం. ఏమంటారు? పదండి మరి.
ఆభూతు ప్రయామహిమ్నా మహినా సుచేకితే ద్యుమ్నేభిరన్యాహుతానుస్తమా రథైవ బృహతి బిభ్వనే కుతోపస్తుత్యా చికిదుషా సరస్వతి సరస్వత్యభినో ఆనే శివస్యోమాపస్పరే పయసామానాధగో బృహత్పనస్తస్యావీష్యా ఆజమాత్మక్షేత్రాణ్యననాని గన్మా. నమో బ్రహ్మణే నమో స్వగ్నే నమః పృథివ్యై నమో ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతిః. నమో వాచే యాచోయాయయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధన్ననావాచరితా.
అగ్నే అగ్నివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యమిద మానపురుషమగ్నిగోహవేమ పరమార్థస్తాదు సనః దుర్గా విశ్వాక్షామద్దేవోऽస్యలితాత్యగ్నిः ప్రత్నోతి కమేఢ్యోధ్వరేషు సునాచ్చ హోతానవ్యశ్చ దత్సే వాంచాగ్నే తనువం పిప్లయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయజోనిక్తత్వవేంద్రవిష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవేన్ లోకైహమాదీరుతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం అశ్వపూర్వాన్ రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జహతాం తాం సోऽస్మిరాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం వినతాజ్వలంతీం శ్రియం లోకే దేవనిష్టాముదారాం తాం పద్మినేమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధమిల్వः తస్య ఫలాని తపసాని దంతమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మణినాథः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే చక్షురాశాబలాన్ జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమృద్ధిం చ సర్వాణ్యన్వదమే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు మనసః కామమాకోతిం వాచః సత్యమసీమహి పశూనాం.
చూశారు కదా శ్రీ సూక్త విధానంలో అమ్మవారికి జరిపించిన మంగళ స్నానాన్ని. ఈ నవరాత్రులలో అమ్మవారు అనేక రూపాలలో మనకు దర్శనం ఇస్తారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనం ఇచ్చారు. రేపు రెండవ రోజు గాయత్రీదేవి అలంకారంలోను, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, ఐదవ రోజు శ్రీ మహాచండీదేవి, ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దినీదేవి, పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి. ఈ విధంగా పది రోజుల పాటు పది అలంకారాలలో అమ్మవారి దర్శనం ఉంటుంది. శ్రీమాత్రే నమః.